Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama Rama. పెసరపప్పు కాదు, కందిపప్పు అది. కొంచెం వద్దనకూడదు, అంటే వద్దనకూడదు, కొద్దిగా వేసుకోండి. కార్తీక మాసంలో ఏ పదార్థం అయినా. ఆహాహా. హరే కృష్ణ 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 హరే హరే. ఆ పైప్ ఏదో అడ్డం ఉంది. ఇటు కూర్చోండి మాతాజీ, ఇటు కూర్చోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహాప్రసాద సమయే హరినామ స్మరణ గోవిందా గోవిందా. కార్తీక దామోదర భగవానికి, కార్తీక దామోదర భగవానికి, అఖండ హరినామ సంకీర్తనకి, సమస్త భాగవత భక్త బృందకి, సమస్త వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే. మన ప్రారంభోత్సవం కూడా బాగా జరిగింది.
చూశాను నేను దాంట్లో, మా వాడు వెంకటేశ్వర్లు ప్రారంభం చేశాడు.
వెంకటేశ్వర్లే, మీరు కూడా వస్తారనుకున్నా.
ఆయన కూడా వచ్చాడు పింగళి.
సుబ్బయ్య గారు వచ్చారు పాపం. ఆయన స్వామి నాకు తర్వాత వేరే ఇది ఉంది, శివాలయంలో పూజలు, నేను వచ్చి నేను నాలుగు తరంగాలు పాడి సరే నాయన రండి అన్న. అందుకని ఆ రోజు లేట్ అయింది ప్రారంభించటం, దాదాపు 10.
ఆయన చేస్తుంది.
ఇప్పుడా వాళ్ళు సొన్న వాళ్ళు సొన్న.
కొంచెం కూర్చొని తర్వాత భోజనం చేస్తారు వాళ్ళతో పాటు.
వాళ్ళు ఇప్పుడే కూర్చుంది.
అందుకని.
సరే సరే, అయితే ఇది తీసుకొని వెళ్ళినా సరే.
తర్వాత మళ్ళీ.
సరే. రాధే రాధే. రాధే రాధే.
కూర్చోబెట్టారు రమ్మన్నావు. కింద కూర్చోలేకని.